ముందుగా అందరికీ నాగ పంచమి శుభాకాంక్షలు. కొడవలూరు రైల్వే గేట్ కాడుండే శ్రీ శ్రీ నాగాలమ్మ గుడి అండి. అమ్మవారి టెంపుల్. మనం కొంచెం భయపడాల్సిన అవసరం లేదు సుబ్రహ్మణ్య స్వామికి. మామూలుగా బయట అయితే మనకి పుట్టలు చెట్టల్లో అలా ఉంటుంది కదా, ఇక్కడ నీట్గా క్లీన్ చేసి బాగుంది. టూ ఇయర్స్ బ్యాక్ నేను మేకప్కి వెళ్ళాను ఈ లైన్లో. ఆ రోజు తీయటానికి నాకు కుదరలేదు. ఇంకపోతే జంట నాగేంద్రులకి ఇంకా మన సుబ్రహ్మణ్య స్వామికి నాగాలమ్మకి ఆదివారం మంగళవారం పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ పీస్ఫుల్గా పెట్టుకోవచ్చు. ఇది కొడవలూరు రైల్వే గేట్ కాడ అయితే ఉంటుందండి. టెంపుల్ అయితే బాగుంది. నిన్నటి రోజు రామతీర్థానికి వెళ్ళే రోజు ఈ వీడియో తీశాను నేను. అన్నీ మనం అనుకున్న టయానికి ఏవి జరగవు, ఆ టైం వచ్చినప్పుడు అవి అలా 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 జరిగిపోతూ ఉంటాయి. ఇంకా మనం సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకమే. ఆదివారం అయితే మనం సుబ్రహ్మణ్య స్వామికి పామ రావి చెట్టు కాడ సుబ్రహ్మణ్య స్వామి కాడ తిరుగుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇక్కడైతే టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంది, పూజ చేసుకోవచ్చు మనస్ఫూర్తిగా. ఇంక ఈ టెంపుల్ నుంచి బయటకు వచ్చేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందర ఉంటాను. బాయ్.